అందరికీ నమస్కారం అండి. ఇది Water Apple. ఇది సంవత్సరానికి రెండు కాపులు వస్తుంది. ఈ చెట్టు అయితే చాలా ఎక్కువగా కాస్తుంది అన్నమాట. ఇది ఇది నేను పనిచేసే దగ్గర ఒక రెండు దగ్గర ఉంటే సరదాగా వీడియో తీయడం జరిగింది. అప్పుడప్పుడు కోసుకున్నా ఆవిడ ఏమందనుకోండి, చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క గుత్తికి మినిమం పది పదిహేను గుత్తులు కాసేయండి, పది పదిహేను కాయలు ఉన్నాయి. వాళ్ళు అడిగితే ఇంకా బాగా పండితే మొత్తం అదంతా రెడ్ అయిపోతుంది అని చెప్పారు. చూడండి, ఆ రెడ్ కలర్ ఉంది కదా, అది పూర్తి రెడ్ అయిపోతుందట. ఈ మామూలుగా మార్కెట్లో కొనుక్కొని తినడం కానీ ఎప్పుడు కూడా ఈ చెట్టుని చూడలేదనమాట ప్రత్యక్షంగా. చూడండి, అసలు బయటకు అయితే ఏమి లేనట్టు ఉన్నాయి కానీ కొమ్మల్లో మాత్రం చాలా, లోపల మాత్రం చాలా గుత్తు గుత్తులున్నాయన్నమాట. కింద చూడండి ఎలా కనిపిస్తున్నాయో, ఇవి కింద నుంచి అనమాట. చెట్టు అయితే మీదకి ఎదగలేదండి, పైన కరెంటు వైర్లు ఉండడం వల్ల అవి కట్ చేసేస్తున్నారు. కానీ కిందకి ఇలా గూడులాగా వచ్చిందనమాట. చాలా బాగుంది.